Hi hello guys, welcome back to our YouTube channel Cool Shadhveeksha. ఇప్పుడైతే మేము మేడారం వెళ్తున్నాము. హైదరాబాద్ నుంచి ఫోర్ అవర్స్ పట్టింది. అక్కడ జంపన్న వాగులో గుడికి వెళ్ళక ముందు స్నానం చేసి వెళ్ళాలంట. జంపన్న అనే ఆయన sammaka కి కొడుకంట. ఇక్కడైతే మా మామ గుండు చేయించుకున్నాడు. ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళు మొక్కారు మా మమ్మీకి ఇంకా మా మామకి. ఏంటంటే మా మమ్మీ ఎన్ని కేజీస్ ఉంటే అంత బంగారం ఇస్తారని. ఇక్కడ బెల్లంని బంగారం అని పిలుస్తారంట. మా మమ్మీ అయితే అస్సలు లేస్తలేదు గాయస్. ఇక్కడ బెల్లం అంటే బంగారము కింద ఉంది కదా, అది టెన్ కేజీస్ ఉంటుందంట. పైన వైట్ బాక్స్ది ఫిఫ్టీన్ కేజీస్. మా మమ్మీ అయితే ఇంకా లేస్తలేదు గాయస్. ఇప్పుడు లేస్తుంది ఫైనల్లీ. మా మమ్మీ అయితే లేచేసింది. చూడండి, మా మమ్మీ అయితే గాల్లోకి ఎగిరింది. ఏ
Forest holds moonlight
ఇప్పుడైతే నెక్స్ట్ మా మామ మా మామ కూడా ఎన్ని వేసినా లేస్తూనే లేడు.
patterns leaving its mark. The roots stretch deep. The
ఇప్పుడు అయితే మా మామ లేచిండు. ఈక్వల్, వావ్, ఈక్వల్గా ఉంది గాయస్ చూడండి.
Oh, whispering
next అవి మా మామ ఒక టెన్ కేజీస్ది తీసి ఎత్తుకొని దేవుడి దగ్గర తీసుకెళ్ళి, మా మమ్మీ ఒక టెన్ కేజీస్, వెనకాల కొంతమంది హెల్పర్స్ ఉంటారు. వాళ్ళైతే వాళ్ళు కూడా దేవుడి దగ్గర తీసుకొని వస్తారు. ఇంకా ఎక్కువ బంగారం ఉంటుంది కదా, అది ఒకవేళ మిగిలితే వాళ్ళు అమ్ముకుంటారు ఆ బంగారాన్ని. ఇక్కడ చూడండి దేవుళ్ళని.
where the shadows play. The wind hums songs at the break of
ఇక్కడైతే ఫస్ట్ ఒక రౌండ్ తిరిగి దాన్ని ఎత్తుకొని దాని తర్వాత అక్కడ పెట్టి మొక్కుకొని మళ్ళీ తీసుకొని రావాలి.
only
మళ్ళీ అక్కడ దేవుడిది ప్రసాదం కూడా ఇస్తారంట.
moonlight spills the velvet dark, etching patterns, leaving Its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling
ఇక్కడ దేవుడికి కోడిని బలిస్తున్నారు.
breath.
అమ్మవారు మా మొక్కులు యాక్సెప్ట్ చేశారో లేరో అని చెప్పేసి చెక్ చేస్తున్నారు. తర్వాత మేము ఒక ప్లేస్, మంచి ప్లేస్ చూసుకొని అక్కడ వండుకొని తినేసాము. చూడండి ఇక్కడ మా చెల్లె చూడండి, అక్కడ జాతరలో కొనుక్కొని ఇక్కడ ఆడుకుంటుంది.
చిట్టలే చిట్టలే, ఏం కూర రా? ఏం కూర? దొండకాయ. అన్న ఆకులు ఉన్నాయి కదా,
ఆకుకూర ఆకుకూర
ఏం ఆకు?
ఏమాక చెట్టు నుంచి తెంపిన ఆకు.
ఇక్కడ మా అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళు వంటలు చేశారు. చికెన్, బగారా రైస్ ఇంకా టమాటా కూర.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales
ఇక్కడ మేము తినేటప్పుడు వాన పడ్డది, అందుకని చెప్పేసి మేము అంత క్యాప్చర్ చేయలేకపోయాము.
unspilled.
ఇక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత మల్లూరు నరసింహస్వామి దగ్గరికి వెళ్ళినాము. కానీ అక్కడ టైమింగ్ అయిపోయింది.
హాయ్ గాయ్స్, ఇప్పుడు మేము పెద్ద కొండ ఎక్కుతున్నాం.
ఆల్రెడీ అష్ట కష్టాలు పడుతూ మెల్లగా ఎక్కు-
కష్టాలు ఎన్నో కష్టాలు పడుతూ ఎక్కుతున్నాం.
ఇప్పుడే జస్ట్లో మిస్ అయింది.
ఆ, ఇప్పుడే స్ట్రైట్ వచ్చింది కొంచెం.
ఆటో వెనక్కి వెళ్ళడం, లేకపోతే డైరెక్ట్ కొండ మీదకి వెళ్ళేవాళ్ళు.
అవునవును.
ఆటోలు పైకి ఎక్కుతాయిగా.
ఆ, ఇది ప్రాబ్లం ఉంది, ఇంజిన్ ప్రాబ్లం.
ఆటో చండ్రుగొండ పోయే ఆటోలు పెద్ద అవి ఎక్కుతాయి పైకి.
జ్ఞాన.